మధురై ఫేమస్ జిగర్తండా మూడవ బ్రాంచ్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని అపోలో హాస్పిటల్ ఎదురుగా మధురై ఫేమస్ జిగర్తండా షాపును నూతనంగా సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపు యాజమాన్యం మీడియాతో మాట్లాడుతూ,
బాబు బిట్రగుంట. ఇది జిగర్తండా అనేది మూడో బ్రాంచి. మేము ఫస్ట్ బ్రాంచి ఎస్ఆర్కే స్కూల్ ఎదురుగుండా పెట్టాము. సెకండ్ బ్రాంచి మన కరెంట్ ఆఫీస్ ఎదురుగుండా పెట్టాము. ఇది థర్డ్ బ్రాంచి మన అపోలో హాస్పిటల్ ఎదురుగుండా పెట్టాము. ఈరోజే స్టార్ట్ చేశాము. మీ అందరి దయ వల్ల బాగా ఉంది, బాగా వృద్ధిలోకి వచ్చాడు. నా కొడుకు సాఫ్ట్వేర్ అయినా సైడ్గా వాడు ఇది చెయ్యాలనే కోరిక, వాడి తపన చూసి మేము వాడిని ప్రోత్సహించి ఇది ముందుకు తీసుకెళ్తున్నాము. మీ అందరూ కూడా సహకరించి మాతోటి ఈ జిగర్తండా గురించి ఇప్పటికే జనాల్లోకి చాలా ప్రాపండా వచ్చేసి ఉంటుంది అని మేము భావిస్తున్నాము. దీని గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనాను అవసరం లేదనిపిస్తోంది, అయినా కానీ చెప్తున్నాము. ఇది హెల్త్ పరంగా కానీ దేనికైనా కానీ షుగర్ పేషెంట్ నేనే దీన్ని రోజుకొకసారి నేను సేవిస్తున్నాను. అందుకని మీ అందరికి కూడా విన్నవించుకున్నాను. షుగర్ పేషెంట్స్ కూడా దీని గురించి మనమేం షుగర్ తాగితే షుగర్ పెరిగిపోతుంది అనేది మాత్రం అపోహ. అది దీన్ని చక్కగా సేవించవచ్చు. మీరందరూ చక్కగా మా బ్రాంచ్కి మళ్ళీ దీన్ని ఇచ్చేసి చక్కగా హ్యాపీగా మేము దీన్ని గ్రీన్ పార్కుగా కూడా చేస్తున్నాము. దీంట్లో మీరందరూ కూడా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ డ్రింక్ను సేవించవచ్చని కోరుకుంటున్నాను. ఈ బ్రాంచ్ కూడా మీరందరూ సహకారంతో పైకి రావాలని అనుకుంటున్నాను. విషయం కూడా మీకు చెప్పాలి, వీళ్ళు వర్కర్స్ కాదు, మా కుటుంబ సభ్యుల్లాగానే నా కొడుక్కి వెన్నంటూ ఉండి వీళ్ళు చాలా సహకరించి వాడిని ఇంత దూరం తీసుకొచ్చారు. వీళ్ళు నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పాలి. వాడికి వీళ్ళు అన్నదమ్ములు అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఈ మూడు బ్రాంచులకి వీళ్ళ వల్లే మేము పైకి వచ్చాము ఇంతవరకు. అందుకని వీళ్ళ సహకారం మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.